Hi, nenu mee srikanth, welcome to Aadhan. మన విజయవాడ సిటీలో పక్కా పల్లెటూరి ట్రెడిషనల్ స్టైల్లో ఉన్న ఓ హోటల్కి తీసుకెళ్ళబోతున్నాను. అదంతా కూడా ఒక పాక లోపల ఉండే హోటల్ అనమాట. అంటే చుట్టూ ఒక పొదరిల్లుల పచ్చని చెట్ల మధ్యలో ఆ పాకలో ఈ హోటల్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఉదయం టిఫిన్స్ ఉంటాయి, మధ్యాహ్నం భోజనం ఉంటుంది, మళ్ళీ సాయంకాలం కూడా టిఫిన్స్ ఉంటాయట. అంతేకాదు మంచి రకరకాల హెల్దీ పిండి వంటలు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ప్రస్తుతం అయితే నేను మధ్యాహ్నం టైంలో వచ్చాను కాబట్టి ఇక్కడ ఆ అదిరిపోయే భోజనాన్ని మనం టేస్ట్ చేద్దాం రండి. మేడం గారు అయితే ఈ హోటల్ అయితే నిర్వహిస్తున్నారనమాట. మేడం నమస్తే. మేడం లక్ష్మి గారు పేరు, కొంచెం అంటే ఇంట్రోవర్టర్ అని చెప్తున్నారు కానీ బయట మాత్రం గలగల బాగానే మాట్లాడుతున్నారు. లక్ష్మి గారు చెప్పండి, అసలు ఏంటండి కాన్సెప్ట్? అంటే ఇక్కడికి వస్తే ఏమనిపిస్తుంది అంటే అసలు విజయవాడలో ఉన్నానా లేకపోతే ఏదైనా పల్లెటూరులో ఉన్నానా అని అనిపిస్తుంది.
హ్మ్.
ఇంకొక మాట కూడా మీకు చెప్పాలి, ఇక్కడికి వచ్చి రాగానే ఒక కస్టమర్ ఉన్నారు, ఇందాక పార్సిల్ తీసుకోవడానికి వచ్చారు.
హ్మ్.
ఆవిడకి ఏం మిగులుతుందో తెలియదు కానీ మంచి క్వాలిటీ ఫుడ్ మాత్రం ఇస్తుంటారండి అని చెప్పారు.
హ్మ్.
ఏంటి అసలు మీ ఎలాంటి ఫుడ్ ఇక్కడ దొరుకుతుంది, ఏమేమి దొరుకుతాయి?
ఇంట్లో అయితే ఎలా వండుతామో యాజ్ it ఈస్‌గా ఇక్కడ కూడా అలాగే. లేడీస్ ఎంప్లాయ్‌మెంట్ ఉంటుంది.
అవునండి.
రోటి పచ్చడి రోట్లోనే చేస్తాము. మన దగ్గర ఫుడ్ ఒక్కటి ఇది వదిలారు అనేది ఉండకూడదు వాళ్ళ దగ్గర. నీట్‌గా తినాలి. ఏదన్నా వదిలితే వాటిది ఎందుకు అని రీజన్ తెలుసుకొని దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి చేసుకుంటాను. దీని మీద ఏదో మనం సంపాదించాలి అని కాకుండా
ప్యాషను, మీకు ముఖ్యంగా ప్యాషన్ కనబడుతుంది అది.
అంతే. అది బిజీ లైఫ్‌లో, మెకానికల్ లైఫ్‌లో, ఈ ఏసీ రూమ్స్‌లో వాళ్ళు ఎలాగో అక్కడే ఉంటారు కదా! వచ్చేసి కంఫర్ట్‌గా కూర్చుని కొంతసేపు టైమ్ స్పెండ్ చేసి రిలాక్స్‌గా వెళ్ళడానికి. వచ్చే వాళ్ళందరూ ఆల్మోస్ట్ వీఐపీస్ వాళ్ళే వస్తుంటారు. గెజిటెడ్ ఆఫీసర్సు.
అంటే కేవలం అంటే ఏదో హోటల్ మాత్రమే కాకుండా పక్కన గార్డెనింగ్ కానివ్వండి, ఆ చెట్లు కానివ్వండి, అది కూడా చాలా ఇంట్రెస్ట్ అండి మీకు.
ఆ ambience ఇంట్రెస్ట్.
చాలా రకాల చెట్లు ఉన్నాయి అసలు. ఆ పక్కకు చూస్తే ఉసిరి చెట్టు, అరటి చెట్టు, చిన్న చిన్న ఈ క్రోటన్స్ మొక్కలు, అవి కాకుండా నిమ్మ చెట్లు, అరటి చెట్లు, ఏ రకరకాల చెట్లు అన్నీ పెంచుతున్నారు. ఏంటండి అంటే మీకేమైనా ప్యాషనా ఈ గార్డెనింగ్ అంటే?
అది గ్రీన్‌గా ఉంటే బావుంటుంది. అది హెల్తీ అట్మాస్ఫియర్ ఉంటుంది. చూడటానికి కూడా ambiance బావుంటుందని అంతే కాన్సెప్ట్.
అంటే ఇదే ప్లేస్లో మీరు తలుచుకుంటే ఏదైనా ఒక కన్స్ట్రక్టివ్ బిల్డింగ్ లాగా చేయొచ్చు, లేకపోతే కానీ అంటే చాలా సింపుల్గా బాగుంది.
ఇది మాది ఓన్ కాదండి.
అంటే ఒక తాటాకు పాక వేసుకుని చాలా చాలా బాగుంది.
హ్మ్.
అసలు ఎలాంటి ఫుడ్ ఉంటుందండి మీ దగ్గర?
కంప్లీట్ ఎలా అంటే మాది సాల్ట్, రాక్ సాల్ట్‌లో ఒక 20 మినిట్స్ అన్నీ నానపెడతాం. ఏ రోజు వెజిటబుల్స్ ఆ రోజు మార్నింగే తీసుకొస్తాము.
ఓకే అండి.
అది రాక్ సాల్ట్‌లో ఒక 20 మినిట్స్ నానబెట్టిన వాటిని 2 వాష్ ఇచ్చి అయి కుక్ చేయడం జరుగుతది. అది రోటి పచ్చడి, పప్పు, ఫ్రై, గ్రేవీ కర్రీ, సాంబారు, మజ్జిగ పులుసు, రసం అన్నీ ఉంటాయి.
ఒక vegetarian meal.
Vegetarian meal. Non veg వచ్చి chicken curry, prawn curry, fish పులుసు. ఫిష్ పులుసు డిఫరెంట్. పులుసు పులుసుగా లేకుండా దగ్గరకుంటది. ఇక్కడ గ్రేవీగా.
చిక్కగా. అట్లా ఫిష్ పులుసు. అంటే ఇంకా అంటే మీ దగ్గర అక్కడ పిండి వంటలని అక్కడ డబ్బాలు కూడా చూసాను.
పిండి వంటలుంటాయి. మనం ఇంట్లో ఎలా అయితే చేస్తామో యాజ్ it ఈస్‌గా అంతే ఉంటది.
ఎట్లాంటి పిండి వంటలు మీ దగ్గర? అంటే ఎట్లాంటి పిండి వంటలు దొరుకుతాయండి మీ దగ్గర?
గవ్వలు, గోధుమ పిండి, బెల్లంతో చేసిన గవ్వలు, గీ అరిసెలు, సున్నుండలు, బూరెలు, కారపూస, చక్రాలు, చెక్కలు అన్నీ.
ఓకే అండి. అన్ని రకాల పిండి వంటలు దొరుకుతాయి.
ఆర్డర్ మీద ఏమన్నా కావాలన్నా చేస్తాము.
అంటే మీ దగ్గర మామూలుగా అయితే బిర్యానీస్ ఇట్లాంటివి ఏమైనా ఉంటాయంటే రెగ్యులర్గా వీక్లీ వన్స్.
ఉంటాయి వీక్లీ వన్స్.
అంటే ఏ రోజు అండి?
సండే ఉంటుంది.
సండే మనకి బిర్యానీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఉంటాయి.
ఏమైనా క్యాటరింగ్స్ లాంటివి అట్లాంటివి ఏమన్నా?
ఎవ్రీడే క్యాటరింగ్స్ ఉంటాయి. ఎస్‌బీఐకి వెళ్తాయి, కియా షోరూమ్స్, అన్ని షోరూమ్స్‌కి వెళ్తాయి.
అవునా? ఓకే అండి. ఓకే. ఒక వెజిటేరియన్ మీల్ కాస్ట్ ఎంతండి ఇక్కడ మీ దగ్గర?
150 రూపీస్.
150 రూపీస్. అన్లిమిటెడ్ అంటే ఇంకా రైస్ ఎంత తింటే అంత తినొచ్చు.
అన్‌లిమిటెడ్.
నాన్ వెజిటేరియన్ కర్రీస్ అది
300 లిమిటెడ్‌గా ఉంటుంది.
ఓకే అండి. అంటే నాన్ వెజిటేరియన్ కూడా థాలీ ఉంటుంది ఒకటి.
థాలీ ఉంటుంది. థాలీలో వచ్చేసి చికెను, ప్రాన్, ఎగ్, ఫిష్ ఇస్తాము 300.
ఓకే. అందులో మళ్ళీ వెజిటేరియన్ కర్రీస్ కూడా అట్లాంటివి ఉంటాయి.
లిమిటెడ్. రోటి పచ్చడి, రసము.
Okay madam. అంటే టైమింగ్స్ ఏ ఏ టైమింగ్స్లో ఎట్లాంటివి ఉంటాయి?
మార్నింగ్ 7:30 నుంచి బ్రేక్‌ఫాస్ట్ స్టార్ట్ అవుతుంది. అప్ టు 11 బ్రేక్‌ఫాస్ట్.
11 వరకు బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్లో ఎలాంటి ఐటమ్స్ ఏమన్నా చెప్తుంటారా మీ దగ్గర?
పుల్లట్టు మాదండి.
అవును, పుల్లట్లు చాలా ఫేమస్ అని చెప్తుంటారు.
అదెలా అంటే రైస్, అటుకులు వచ్చేసి పెరుగులోనే 24 అవర్స్ సోక్ చేస్తాం అనమాట. దాన్ని మళ్ళీ గ్రైండ్ చేసి అది మళ్ళీ 24 అవర్స్ ఫర్మెంటేషన్ అవుతది.
ఓకే అండి.
ఆ ఫర్మెంటేషన్ అయిన దాన్ని మేము పుల్లట్టేస్తాం. ఆ పుల్లట్టు ఏంటంటే గుడ్ ఫర్ హెల్త్. ప్రోబయోటిక్స్ ఉంటాయి కదా, అది మా దగ్గర చాలా ఫేమస్ అనమాట.
అవునవును.
తర్వాత పెసరట్టు, కారం దోశ, ఎగ్ కారం దోశ, నెల్లూరు స్టైల్ ఎగ్ కారం దోశ.
కారం. వావ్!
గారి తిన్న కస్టమర్లు ఎవరు గారి అంతా ఇంట్లో ఉన్నట్టే ఉంది, బయట గారికి ఇక్కడికి చాలా తేడా ఉంది అని చెప్తారు.
పక్కా హోమ్లీ టేస్ట్ ఉంటుంది.
హోమ్లీ అంత. చట్నీస్ కూడా అంతే. అల్లం చట్నీ కూడా పుదీనా వేసి చేస్తాము.
ఓకే అండి.
మింట్ ఫ్లేవర్ వస్తుంది, పుదీనా, కారపొడి, గీ అన్నీ.
ఓకే. అంటే మళ్ళీ ఈవినింగ్ ఎట్లాంటి ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఈవినింగ్ వచ్చేసి
మల్టీగ్రెయిన్ అంటే కొంచెం హెల్దీ.
మల్టీగ్రెయిన్ పుల్కాస్, సోయా, జొన్నలు, సజ్జలు, గోధుమలు అన్నీ ఒక రేషియోలో వేసి వాటిని మేమే గ్రైండ్ మిల్ ఆడిచ్చేసి వాటితో పుల్కా, దానికి వైట్ కుర్మా అని ఉంటుంది, హెల్దీ టైప్లో ప్రోటీన్ కాన్సెప్ట్లో.
ఓకే అండి. ఓకే అండి.
మిగతా అన్ని కర్రీస్ ఉంటాయి, దీనిలో స్పెషల్ మాది ఇది ఉంటుందన్నమాట.
ఓవరాల్గా ఉదయం నుంచి సాయంకాలం వరకు పూర్తి హెల్దీ ఆరోగ్యకరమైన ఇంటి ఫుడ్ని అయితే మాత్రం
అంతే. మీరు 1 మంత్ తిన్నా కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు మా దగ్గర.
డైలీ అంటే ఇంకా హోటల్ ఫుడ్ కాదు కదండి, మీ దగ్గర అంతా ఇంటి తరహా భోజనం పెడుతున్నారు కాబట్టి ఇంట్లో ఎలా ప్రతిరోజు తింటామో ఇక్కడికి వచ్చి తిన్నా.
అది అంతే. ఎసిడిటీస్ కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉండవు మీకు ఇక్కడ తిన్నప్పుడు.
ఓకే అండి.
మసాలాస్ కూడా మేమే చేసుకుంటాము, స్పైసెస్ అన్నీ, కారాలు ప్రతిదీ మా దగ్గరే మొత్తం. అల్లం పేస్ట్ కూడా ఎవ్రీడే చేస్తాము.
మీరే తయారు చేసుకుంటారు.
గరం మసాలా ఆల్టర్నేట్ డేస్ చేస్తాము, అల్లం గార్లిక్ పేస్ట్ ఎవ్రీడే జరుగుతుంది.
ఎవ్రీడే అంతే. అది ఎంత ఫ్రెష్గా ఉంటే మనకి అంత టేస్టీగా ఉంటాయండి.
అంత టేస్ట్ వస్తుంది. అవును.
Okay madam, thank you madam, all the best.
Okay అండి.
Vijayawada RTC colony road number 1లో ఉంటుంది ఈ Anu Foods అనమాట. ఇక్కడ ఫుడ్ అంతా కూడా చక్కగా ఇంటి తరహా భోజనం, అంటే మనం ఏదో హోటల్కి వెళ్తే తిన్నట్టు టేస్ట్లు ఉండవు, ఆ లుక్ కూడా అట్లా ఉండదు అనమాట. ఏదో మనం ఒక ఇంటికి వెళ్ళి, అంటే పక్కగా చెప్పాలంటే ఇంకా పల్లెటూరు hotels లాగా అనిపిస్తుంది, కానీ ఆ సిటీలో hotels లాగా అయితే మాత్రం అస్సలు అనిపించదు అనమాట. ఇక్కడ ఫుడ్ చూస్తే మాత్రం పూర్తి ఇంటి తరహా భోజనం, చక్కగా ఒక వెజిటేరియన్ మీల్ ఉంటుంది వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది మధ్యాహ్నం టైంలో. అలాగే నాన్ వెజిటేరియన్ కర్రీస్ కూడా, అంటే ఏదో హోటల్లో ఉన్నట్టు 100 రకాలు అయితే ఉండవు, కానీ 3 నుంచి 4 రకాల నాన్ వెజిటేరియన్ కర్రీస్ చక్కగా ఇంట్లో చేస్తే ఎట్లా ఉంటుందో అట్లా నాన్ వెజిటేరియన్ కర్రీస్ కూడా ఉంటాయి. వెజిటేరియన్ భోజనంలో కూడా చక్కగా ఒక రోటీ పచ్చడి, అలాగే పప్పు ఉంటుంది, ఒక ఫ్రై ఉంటుంది, ఒక గుజ్జు కూర ఉంటుంది, చిప్స్, అలాగే నెయ్యి, పొడి, పచ్చడి, మంచి ఆవకాయ లాంటి పచ్చడి, పెరుగు, ఒక ఫ్లేవర్డ్ రైసు, ఇట్లా ఒక వెజిటేరియన్ మీల్ ఉంటుందన్నమాట. రోజుకో రకం స్వీట్ ఉంటుంది. ఈ రోజు అయితే మాత్రం చక్కగా నోరూరించే పూర్ణం బూరి. ఇట్లాంటి పూర్ణం బూరి చూస్తే మాత్రం చక్కగా ఏదో పెళ్ళికి వెళ్ళామన్న ఫీల్ ఉంటుందన్నమాట. ఈ హోటల్ అంటే చిన్న ఇది తాటాకు పాక, దాన్ని నీట్గా డిజైన్ చేసుకున్నారు. అలాగే చుట్టూ కూడా ఒక పొదరిల్లు మాదిరి, చుట్టూ చెట్లు, పచ్చని ప్రకృతి. ముఖ్యంగా చెప్పాలంటే ఆ చుట్టూ ఇల్లులన్నీ ఉన్నా కానీ ఇది మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సాయిబాబా టెంపుల్ రోడ్డు, రోడ్ నెంబర్ 1 అక్కడ ఉంటుంది Anu Foods. వీళ్ళ దగ్గర టిఫిన్స్ ఉంటాయి. మార్నింగ్ టిఫిన్స్ అంటే 7 నుంచి 11 వరకు కూడా టిఫిన్స్, అన్ని రకాల టిఫిన్స్ మ్యాక్సిమం అన్నీ దొరుకుతాయి. పుల్లట్లయితే మాత్రం చాలా చాలా ఫేమస్ అట. గారి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందట. అలాగే ఈవినింగ్ టైం కూడా కొంచెం హెల్దీ కాన్సెప్ట్లో ఉండే టిఫిన్స్ అయితే వీళ్ళు సర్వ్ చేస్తారు. ఇక మధ్యాహ్నం చక్కటి భోజనం, ఇంటి భోజనం అయితే ఇక్కడ దొరుకుతుంది అనమాట. ఈ భోజనం కాస్ట్ అంటే వెజిటేరియన్ మీల్ కాస్ట్ వచ్చి జస్ట్ 150 రూపీస్. నాన్ వెజిటేరియన్ భోజనం కావాలనుకుంటే 300 రూపీస్ అట. అది కూడా చాలా మంచి టేస్ట్ ఉంటాయి ఇక్కడ నాన్ వెజిటేరియన్ కర్రీస్ అన్నీ కూడా. రోటీ పచ్చడి, పప్పు, ఫ్రై, బీరకాయ, టమాటా అనమాట. మంచి బూరి, పలావ్, వెజిటేరియన్ పలావ్. అట్లాగే ఇది వచ్చి ఎగ్ కర్రీ అనమాట. మనకి చక్కగా ఎగ్ వేసి ఇంట్లో వండుకుంటే ఎట్లా జ్యూసీగా గుజ్జు గుజ్జుగా ఉంటుందో అట్లా ఈ జ్యూసీ గ్రేవీతో ఈ ఎగ్ కర్రీ ఇస్తారు. అట్లాగే చికెన్ కర్రీ కూడా చిన్న చిన్న పీసెస్ మీకు ఇట్లా అబ్జర్వ్ చేస్తే, ముఖ్యంగా ఇంకొకటి ఇది కూడా చూడండి, రొయ్యలు కూర ఇట్లాగే వండుకుంటాం కదా. బయట అయితే మాత్రం మనకి ఫుల్ కలర్గా ఉండి మంచి అదొక డిఫరెంట్ ఫీల్ ఉంటుంది. బట్ ఇది పక్కాగా హోమ్ మేడ్. అలాగే ఇది చూస్తే మనకి చేపల కూర చూడండి, అంటే చేపల కూర ఇది, చేప ముక్క, మంచి గ్రేవీ. ఇది వీళ్ళు ఈరోజు నేను తింటున్న మీల్ అయితే అనమాట. సరే టేస్ట్ చేద్దాం. పూర్ణం బూరికి మంచి నీట్గా పెట్టి నెయ్యి వేసుకుని, మామూలుగానే చాలా కమ్మగా ఉంటుంది, నెయ్యి వేసుకుంటుంటే ఈ పూర్ణం బూరి ఇంకా ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. బా మంచి పెళ్ళిలో భోజనం చేస్తున్నట్టు ఉంది బూరి తింటుంటే. ఈ ఫ్లేవర్డ్ రైస్ తిందాం ఫస్ట్. వెజిటేరియన్ పలావ్ ఇది. బా మంచి స్పైసీగా పలావ్ అదిరింది. పక్కన నాటు స్టైల్ పలావ్, దొండకాయ పచ్చడి, రోట్లో చేస్తారట ఈ దొండకాయ పచ్చడి. నిజంగా చాలా అమోఘంగా ఉంది, బాగుంది. కొంచెం పప్పు, అన్ని కూరలు కూడా పక్కా హోమ్ మేడ్, అంటే లోపల చేసేది కూడా అంతా లేడీసే చేస్తున్నారు. చిక్కుడుకాయ ఫ్రై కొంచెం తింటా, బీరకాయ, టమాటా, చికెన్ కర్రీ. బా గ్రేవీ మాత్రం చాలా చాలా స్పెషల్గా ఉంది. చికెన్ పీస్ మంచి చక్కగా ఉడికింది పీసు. నాన్ వెజ్ మీల్ అయితే మనకి 4 రకాలు, అంటే I mean ఎగ్తో కలిపి 4 types of non vegetarian curries ఉంటాయన్నమాట. 300 అట. బాగుంది ఫుడ్ మాత్రం. రొయ్యల కూర, రొయ్యలు చక్కటి జ్యూసీ గ్రేవీ అదిరిందబ్బా. ముఖ్యంగా ఒక ఆరోగ్యకరమైన భోజనం, ఇంటి భోజనం తినాలనుకునే వాళ్ళకి మాత్రం ఈ Anu Foods అనేది మాత్రం బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. చేపల కూర చాలా మంచిగా కనబడుతుంది, లుక్ కూడా చాలా బాగుంది చేపల కూర అయితే. అన్ని కూరలు అంటే వెజిటేరియన్ ఒక ఎత్తు అయితే దాన్ని డబల్ రేంజ్లోనే నాన్ వెజిటేరియన్ కర్రీస్. ముఖ్యంగా నాకు చికెన్ కూర అయితే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది. రొయ్య కొంచెం స్పైస్ అనిపించింది కానీ టేస్ట్ మాత్రం పక్కా ఫ్లేవర్ఫుల్గా చాలా చాలా బాగుంది రొయ్యల కూర. చేప చూడడానికైతే ఏదో మంచి కారంగా ఉన్నట్టుంది కానీ బట్ అదంతా టమాటా వేయడం వల్ల వచ్చే కలర్. బట్ చేపల కూర మాత్రం చాలా కమ్మటి రుచితో చాలా చాలా రుచిగా ఉంది. చక్కగా రసం, చక్కగా రసంలో ఈ చిప్స్ నంచుకుని తింటే చాలా బాగుంటుందని చెప్తున్నారు పక్క నుంచి. నాకైతే నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఎక్కువ నంచుతా రసంలో అయితే. పెరుగు కూడా చూసారు కదా, మంచి చిక్కటి చక్కటి పెరుగు అయితే ఇచ్చారు. మంచి అక్కడక్కడ అంటే కొంచెం రొయ్యల స్పైసీ కూర తిని తర్వాత మంచి నీట్గా ఇలాంటి పెరుగన్నం తింటే కమ్మగా కడుపులో చల్లగా అదిరిపోద్ది అనమాట. ఈ పెరుగన్నంలో ఆ రోటి పచ్చడి, ఆ ఫ్రై ఇవన్నీ నంచుకుని తింటుంటే నార్మల్గా పెరుగన్నం కమ్మగా ఉంటుంది, వాటిని యాడ్ చేసుకుంటే ఇంకా మరింత కమ్మగా ఉంటుంది. ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే మన విజయవాడ లాంటి సిటీలో మంచి చక్కటి పల్లెటూరి వాతావరణంలో ఒక సాంప్రదాయమైన భోజనం తినాలి, మంచి రుచికరమైన నాన్ వెజిటేరియన్ కూరలు తినాలనుకుంటే మాత్రం మీరు Anu Foods ని అయితే చూస్ చేసుకోవచ్చు అనమాట. ప్రతిరోజు ఇక్కడ భోజనం ఉంటుంది. ఆదివారం అయితే మాత్రం బిర్యానీస్ కూడా అవైలబుల్గా ఉంటాయట. అలాగే ఇక్కడ రకరకాల పిండి వంటలు దొరుకుతున్నాయి, అది కూడా హెల్దీ స్టైల్లో చేస్తున్నారు. అట్లాగే టిఫిన్స్ చెప్పాను కదా ఇందాక, మార్నింగ్ ఈవినింగ్ టిఫిన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది Vijayawada RTC colony road number 1 Saibaba temple రోడ్లో ఉన్నటువంటి Anu Foods కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.